హాయ్ అండి. ఎంతో హెల్తీగా, టేస్టీగా మిల్లెట్స్ కదంబం అండి. ఇది తప్పకుండా అందరూ ట్రై చేయాల్సిన రెసిపీ. ఆరు నెలల పసిపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఇది తప్పకుండా తినచ్చు. ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఇది ఒక్కసారి మీరు తిన్నాక మీ డైలీ డిన్నర్లో one of the favourite dish అయిపోతుంది. సో ఇది ఎలా ట్రై చేయాలో చెప్పేస్తాను. మిల్లెట్స్ అయితే ఈ విధంగా మీకు నచ్చిన ఏ మిల్లెట్ అయినా తీసుకోండి. నేను దీంతో కప్పు తీసుకున్నాను. అలాగే దీనికి పెసరపప్పు కూడా తీసుకున్నాను. పెసరపప్పు కూడా వన్ కప్ తీసుకున్నాను. ఇలా మనం ఒక ఎయిట్ అవర్స్ అయితే నానపెట్టుకోవాలి. మనం నైట్ డిన్నర్లోకి కాబట్టి సో మార్నింగ్ నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగ త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసిన తర్వాత వాటర్లో సోక్ చేయాలి. సోక్ చేసిన వాటర్ మనం పారేయొద్దు, దాన్ని కుకింగ్లోకి యూస్ చేయాలి. అలాగే మన దగ్గర ఉన్న ఆల్ వెజిటేబుల్స్ అండి, నేనైతే ఈ వెజిటేబుల్స్ తీసుకున్నాను. ఇంకా మీ దగ్గర ఏవైనా అడిషనల్గా వెజిటేబుల్స్ ఉంటే తీసుకోవచ్చు. స్వీట్ పొటాటో, అన్ పొటాటో ఏవైనా పర్లేదు. సో వీటన్నిటిని నేను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. వంకాయ మాత్రం తాలింపు వేసిన తర్వాతే నేను వేస్తానన్నమాట. సో ఫైనల్లీ కుక్కర్ అయితే తీసుకున్నాను. సో కదమంకి మెయిన్ ఇంగ్రీడియంట్ టేస్ట్ కూడా వచ్చేది ఇక్కడ మన నెయ్యితో అండి. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ఆయిల్ కూడా మనం యాడ్ చేసుకోవాలి, రెండు. సో తర్వాత మనం కావాల్సిన ఈ మసాలా దినుసులు అయితే వేసుకోవాలండి. చెక్క, లవంగం, అలాగే ఆకు, యాలుకాయ వేసుకున్న తర్వాత అలాగే మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా కొంచెం దోరగా అయితే వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనం కట్ చేసుకున్న ముల్లంగి, క్యారెట్, టమాటో, మునక్కాయి, అలాగే గుమ్మడికాయ ముక్కలు ఇవన్నీ కూడా మంచిగా యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా వంకాయని కూడా నేను ఇప్పుడే యాడ్ చేశాను. ఏ లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకోండి. అలాగే ముక్కలు మగ్గడానికి సాల్టు, అలాగే పసుపు కొంచెం యాడ్ చేసుకొని ముక్కలన్నీ నూనెలో కలిసేంత వరకు మంచిగా తిప్పుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం మూత పెట్టేసి అవి కొంచెం మగ్గ మగ్గనివ్వాలి. ముక్కల్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే మనం మగ్గనిచ్చుకోవాలండి. మాడిపోకుండా కొంచెం జాగ్రత్తగా అటు ఇటు అయితే తిప్పుకోవాలి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి జీరా, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ అండి. ఇది నేను కొంచెం కచ్చబిచ్చాగా ఈ పేస్ట్ అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం కారం. ఇదైతే నేను దీనికోసం తయారు చేసిన పౌడర్ అండి, లైక్ సాంబార్ పౌడర్ లాగే. మీ దగ్గర ఇది లేదు అనుకుంటే మనం సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. పూర్తిగా వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. మనం తీసుకున్న ఈ మిల్లెట్స్ వచ్చేసరికి మొత్తం పావు అండి. ఒక పావు అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. సో వాటికి తగ్గ క్వాంటిటీస్ అయితే ఇవి. సో ఇవన్నీ మంచిగా కలిసిపోయిన తర్వాత ఫైనల్గా మనం కడిగి పెట్టుకున్న ఈ మిల్లెట్స్ అలాగే పెసరపప్పుని కూడా నేను మంచిగా కుక్కర్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ వచ్చేసరికి మిల్లెట్స్కి ఎప్పుడైనా సరే వన్ is to three అండి. సో నేను ఆ ప్రకారమే వేసేసి మొత్తం సిక్స్ కప్స్ అయితే వేసాను. సో టూ ఇంటూ త్రీ ఈస్టుతో వేసాను. ఈ వాటర్ ఇంకా సరిపోవు అనుకుంటే మనం ఫైనల్గా తర్వాత ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు వేడి నీళ్ళు. సో ఫైనల్గా ఇంకా తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేశాను. ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు ఒక త్రీ మూడు ఈ విజిల్స్ అయితే సరిపోతుంది. సో నాకైతే మంచిగా అయితే ఉడికిపోయిందండి. స్మెల్ అయితే నిజంగా ఆ స్మెల్కి ఎప్పుడెప్పుడు తినేద్దామా అని అంత ఆతృతగా ఉంది నాకు. సో ఈ విధంగా మొత్తం ఒక్కసారి కింద నుంచి పైదాకా మొత్తం కలుపుకోవాలండి. ఫైనల్గా ఈ చింతపండు గుజ్జును కూడా మనం ఒక హాఫ్ కప్ దాకా వేసుకోవాలి. ఇది కూడా ఆప్షనల్, ఎట్లాగా అంటే మీకు పులుపు తగ్గట్టు, కానీ చింతపండు పులుసు అయితే కంపల్సరీ. కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అయితే నేను జాగరి బెల్లం పౌడర్ అయితే వేసాను, తాటి బెల్లము. ఇది కూడా కంపల్సరీ అండి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. మీడియంలోని స్లో మొత్తంగా సిమ్లోనే పెట్టాలి. హై మీడియం వద్దు, హై వద్దండి, మాడిపోతుందనమాట. సో ఇది చాలా తిక్కగా ఉంది అనిపిస్తే మీరు కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకొని సాల్ట్ ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక వన్ మినిట్ దాకా అది ఉడకనిచ్చుకోవాలి. నెక్స్ట్ ఫైనల్గా పోపుకి నేను నెయ్యి పెట్టి పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ, మనం కావాలంటే పల్లీలు, జీడిపప్పు కూడా ఇవి యాడ్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా టేస్ట్ కోసం. ఈ పోపును కూడా దీంట్లో వేసేసి ఒక వన్ మినిట్ వరకు మూత పెట్టి మనం కొంచెం సిమ్లో అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఎందుకంటే ఆ పోపు ఫే ఫ్లేవర్ మొత్తం దానికి పట్టుతుందనమాట. సో ఎంతో టేస్టీకరమైన మిల్లెట్ కదంబం అయితే రెడీ అండి. కొన్ని ఊర్లో దీన్ని సాంబార్ రైస్ కూడా అంటారు. నిజంగా తప్పకుండా ట్రై చేయండి. నేను దీనిపైన గార్నిష్గా మన బూందీ, పూస ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఎలాగుందో కామెంట్ చేయండి.